కన్యా రాశి వారికి ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మాసమంతా ఎలా ఉంది అంటే అద్భుతముగా ఉంది, బాగుంది అని చెప్తున్నాను. ఒక కన్యారాశిది గతంలో నుంచి నేను చెప్తూనే ఉన్నాను, ఇంకా పది సంవత్సరాల పాటు ఏకధాటిగా ఉన్నది. ఇప్పుడు రాబోయేటువంటి ఉగాది పండుగ నుంచి ఇంకా ఇంకా చాలా బాగా ఉంటుంది అనేటువంటిది స్పష్టం చేస్తూ, చేపట్టినటువంటి ప్రతి పనులలో కూడా చిన్న చిన్నపాటి అవరోధాలు అనేటువంటివి ఎదురైనా ఖచ్చితముగా నాకు మేలు జరుగుతుంది అనేటువంటి ఆత్మవిశ్వాసముతో మీరు ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది గాక. సకాలములో అన్ని పనులు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి మంచి లాభాలు అనేటువంటివి గడించి తీరతారు. అలా అంతేకాకుండా ఈ సంపాదన సంపాదించాలి అనేటువంటి దానికి సంబంధించి ఆదాయ మార్గాలు ఇంకా కొన్ని మీరు పెంచుకుంటారు. ఎవరి రంగంలో వాళ్ళు ఇంకా నేను పది రూపాయలు కావాలంటే ఏం చేయాలి ఏమిటనే దాన్ని పెంచుకోవడం అనేది జరుగుతుంది కాక. అలాగే కుటుంబ సభ్యులతో సంతోషముగా గడపటం అనేది కూడా జరుగుతుంది. కొన్ని వ్యవహారాలలో ధైర్యముగా ముందుకు సాగి పోరాటము చేసి విజయము లభించేటువంటి విధముగా మీ సొంతం చేసుకుంటారు గాక. ధైర్యంగా ఏ పనైనా ఇంకొకరితో పనే ఉంది, నా మొండి ధైర్యం నాది అని ముందుకు వెళ్ళి అన్నీ చేసుకుంటారు. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు చేస్తారు, అవి ఫలించి తీరుతాయిగాక. అలాగే ఎప్పుడో చిన్ననాటి స్నేహితులు అనేటువంటి వాళ్ళను కలుసుకొని కొంత ఆనందముగా గడపటం అనేది జరుగుతుంది గాక. విలువైనటువంటి గృహోపకరణాలు కొనుగోలు చేయటం, ఇంటికి కావాల్సినటువంటివి విలువైనటువంటి వస్తువులు కొనుక్కోవటము చేస్తారు. తద్వారా కుటుంబం అంతా కూడా ఆనంద డోలికలలో ఆనందముతో ఉండిపోవడం అనేది జరుగుతుంది. ఉద్యోగస్తులకు జీతము విషయాలలో, జీతభత్య విషయాలలో పురోగతి సాధిస్తారు. అంటే ప్రమోషన్లు వస్తాయి, శాలరీలు పెరుగుతాయి, పదోన్నతులు పెరుగుతాయి, ఉన్నతమైనటువంటి స్థానానికి వెళతారు. తద్వారా శారీరక శ్రమ ఎంత పడతారో అంత రెండింతల ఫలితం అనేటువంటిది కూడా మీకు తప్పకుండా వచ్చి తీరుతుంది. అలాగే అప్రయత్నముగా నూతన అవకాశాలు ఉద్యోగస్తులకు లభించటం, ఉద్యోగము కావాలి అనేటువంటిది గతంలో ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు. ఇప్పుడు ఆ ఇన్నాళ్ళ నుంచి లేనిది ఇప్పుడు దీనికి అప్లై చేస్తే మాత్రం వస్తుందా ఏడదో అని అనుకుని అలా వేసేద్దాములే అని ఒక అప్లికేషన్ వేసినా లేదా ఇంటర్వ్యూకు వెళ్ళినా తప్పకుండా మీకు ఉద్యోగం వచ్చింది అనేటువంటి శుభవార్త మీరు విని తీరుతారు. ఇంతకాలం జరగలేదు అనేటువంటి బాధలో ఉంటుంది, కానీ ఇప్పుడు అలా కాదు, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది కాక.
అంతేకాకుండా గృహ నిర్మాణ ప్రయత్నాలలో అవరోధాలు అనేటువంటివి వచ్చినా తొలగించుకొని ముందుకు వెళ్ళేటువంటి విషయముగా ఉంటుంది. విలువైనటువంటి వస్తువుల విషయములో జాగ్రత్త వహించుకొని చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరము ఉన్నది మీది. అంతేకాకుండా ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు చేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచన చేసి మాట్లాడండి, మేలు జరుగుతుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు అద్భుతమైనటువంటి అవకాశము ఉంటున్నది. అంటే మీకు ఒక పదవి రావటం కానీ చేయటం కానీ ఇలాంటివి ఏమైనా జరగవచ్చును. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు, సీరియల్స్లో నటించేటువంటి కళాకారులకు మహాద్భుతముగా ఉన్నది. అంతేకాకుండా ఫైన్ ఆర్ట్స్ అంటే వీణ వాయించడము, ఫ్లూట్ వాయించడము, లేదా సితార్ వాయించడము, మృదంగము, తబలా ఇలాంటివి, నాట్యము, గాయకులు, అనేక రకాల కళాకారులు ఉంటారు. వీళ్ళందరికీ కూడా కన్యారాశి వాళ్లకు చాలా అంటే చాలా అనుకూలముగా ఉన్నది. ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉండినా మీరే తీర్చుకునేటువంటి విధముగా మీ అడుగులు ఉండబోతున్నాయి. ఆత్మవిశ్వాసముతో ఉండండి, మేలు జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నం చేయండి, తప్పకుండా వెళ్ళి తీరుతారుగాక, సందేహం లేదు. అది ఈ కన్యారాశి వాళ్లకు మాత్రము చాలా అద్భుతముగా ఉన్నది. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు చూసుకోండి, ఇంకా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి అని తెలియజేస్తూ, మహాశివరాత్రి. మహాశివరాత్రి అంటే మనము మామూలుగా శైవ ఆలయాలకు, శివాలయాలకు అందరము భక్తజనం అంతా కూడా వెళ్ళటం చేయడం చూస్తూ ఉంటాం. ఏ పండుగ వచ్చినా, అలా విష్ణుపరమైనటువంటి పండుగలు వచ్చినా వెళతాము. శివాలయం మహాశివరాత్రి అంటే శివుడి అనుగ్రహం, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం వెళుతూ ఉంటాము, సహజమే. కానీ ఈ మహాశివరాత్రి నాడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితాలు బాగుంటాయి అనేటువంటిది ఒక్కటి మనం ఆలోచన చెయ్యాలి. ఏమిటంటే మామూలుగా మాస శివరాత్రి అనేటువంటిది ప్రతి మాసము వస్తుంది గాక. అయితే ఈ మాస శివరాత్రులు ఎక్కువగా పాటిస్తుంటాము కొంతమంది, కొంతమంది పాటించరు. అవి పాటించినా పాటించకపోయినా ఈ మాస శివరాత్రులు అన్నీ కూడా కలిసి ఒక్కనాడు మహాశివరాత్రి అని వస్తుంది. అందుకే జన్మానికో మహాశివరాత్రి అనేటువంటి పదం వాడుతూ ఉంటాం. ఈ మహాశివరాత్రి రోజు చేయవలసినటువంటిది ఏమిటి అనేది గనక ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, అందరూ ఉపవాసం అంటే ఉపవాసము అంటే తిండి తినకుండా ఉండటం అనేటువంటి దాని దగ్గరే ఆగిపోతున్నాం. అలా కాదు.
ఉపవాసం అంటే ఏమిటి అంటే స్వామికి సమీపముగా ఉండటం, స్వామిని నిరంతరము మనము ధ్యానిస్తూ ఉండడము అనేటువంటిది ఉన్నది. శివపంచాక్షరి మంత్రానికి సంబంధించినటువంటి మహత్తు ఇంకొకటి లేదు అని ఉన్నది. ఓం నమ శివాయ శబ్దం అనేటువంటిది అంత పరమ పవిత్రమైనటువంటిది, అన్ని రంగాల వారికి మేలు చేసేటువంటిది అనేటువంటిది మనం గుర్తించాలి. ఆ రోజు ఉదయాన్నే మామూలుగా యథావిధిగా సూర్యోదయాత్ పూర్వమే తలస్నానము చేయటము, స్వగుడికి వెళ్ళటము, మనకు చేతనైనటువంటిది పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇలాంటివన్నీ తీసుకువెళ్ళి స్వామికి అభిషేకము చేసుకోవటము, చెరుకు రసము, పళ్ళ రసాలు వీటన్నిటితో చేయడం జరుగుతుంది. అయితే మహాశివరాత్రి అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు స్వామివారికి పెసరపప్పు ఇట్లాంటివి ఏవో చేస్తారు. పళ్ళ రసాలతో పళ్ళు, పలహారాలు ఇవి మాత్రమే పెడతారు. భోజనము నివేదన అనేటువంటిది చేసి పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకు అంటే ఉపవాసం ఉంటాము కాబట్టి మహాశివరాత్రిని. అయితే అన్ని రకాల వారికి, అన్ని రాసుల వాళ్లకు, పన్నెండు రాసుల వాళ్లకు ఏదో ఒక రాశిలో ఏదో ఒక నక్షత్రములో మనుషులు మనం జన్మిస్తాం. కానీ అన్ని రంగాల వాళ్లకు మేలు జరగాలి ఈ మహాశివరాత్రి నాడు, మనకు అనుకూలముగా కావాలి పరమేశ్వరుడి అనుగ్రహము అనుకునేటువంటి వాళ్ళు చేయవలసినటువంటిది ఏమిటి అంటే చంద్రమౌళీశ్వరుడు ఆయన పరమేశ్వరుడు, పరమేశ్వరుడికి వేరే ఇది లేదు. కనుక మీరు చేయాల్సింది ఏమిటి అంటే ఆ మరుసటి రోజు, ముందు రోజు ఆ రోజు ఇచ్చినటువంటివి మరుసటి రోజు ఉపయోగపడేటువంటి విధముగా ఇవ్వవలసినటువంటిది ఒక కిలో బియ్యము, ఒక కిలో బెల్లము. ఈ రెండు బియ్యము బెల్లము రెండూ ఎప్పుడైతే మీరు తీసుకువెళ్ళి దానములాగా ఇస్తారో తప్పకుండా పరమేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము మీకు పరిపూర్ణముగా కలుగుతుంది. ఎందుకు దానాలు ఇవి చేయమంటాము అంటే ఎప్పుడు ఏది చేస్తే ఫలితమో అది చేస్తేనే ఫలితం. ఉత్తప్పుడు మనం ఏమి చేసినా ఉపయోగం ఉండదు. అంటే చెయ్యకూడదు అని కాదు, రావాల్సినంత ఫలితము రాదు, తక్కువ ఫలితం వస్తుంది. మరి ఎక్కువ ఫలితము రావాలి అన్నప్పుడు ఇలాంటి సందర్భాలలో మనము ప్రవర్తించినప్పుడే కదా మనకు మేలు జరుగుతుంది. అందువలన పళ్ళరసాలతోనూ అన్నిటితోనూ చేసుకుంటూ ఉంటారు, సహజము నిజానికి. ఆ మరుసటి రోజు మాత్రము పనికొచ్చే విధముగా ఇవి ముందు రోజు కనుక దానము చేస్తే మీకు పరిపూర్ణమైనటువంటి మేలు కలుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.